Praise the Lord. ప్రియులారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఐదో అధ్యాయం ఆరో వచనం. First Samuel twenty five and verse six. ఆ భాగ్యవంతునితో నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమమగునుగాక అని పలికి ఈ వర్తమానము తెలియజెప్పవలెను. Peace be both to thee and peace be to thine house and peace be unto all that thou hast. ప్రియులారా, యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి ఇక నూతన దినాన్ని దేవుడు మనకిచ్చారండి. ఈ దినమందు మనము సంతోషించాలి, ఆనందించాలి. ఒకవేళ గత దినమందు మన జీవితాల్లో ఏ విధముగా అశాంతితో అసమాధానంతో ఉంటే మరి దేవుణ్ణి అడుగుదాం, ప్రభువా, ఇక నూతన దినాన్ని ప్రారంభిస్తున్నాను, మీ సహాయం మాకు కావాలి, నా జీవితంలో కావాలి, ఈ దినమున మీ యొక్క సమాధానముతో నన్ను నింపండి అని ప్రియులారా ఈ దినాన్ని ప్రారంభిస్తే గొప్ప సమాధానంతో దేవుడు మన కుటుంబాలని మనల్ని నింపుతారండి. ఇక్కడ చూసినట్లయితే ప్రియులారా, దావీదు తన సేవకులతో అంటున్నటువంటి మాట ఎవరిని గురించి అంటే నాబాలు గురించి. చూడండి, అక్కడ చక్కని మాటలు పలుకుతున్నాడు. ఆ నీకు కలిగిన అంతటికిని క్షేమమగునుగాక. ఇంగ్లీష్లో అయితే peace be both to thee అంటే సమాధానము కలుగునుగాక. పిల్లరా, చాలా కుటుంబాల్లో ఉదయకాలంలో లేచిన తర్వాత ఆ కుటుంబంలో మరి తల్లిదండ్రులు కానీ బిడ్డలు కానీ పలికే మాటల ద్వారా ఎంతో నెమ్మది లేకుండా ఉంటుంది, అశాంతిగా ఉంటుంది. గల కారణం పిల్లరా, దేని వాక్యం ఎప్పుడైతే మన జీవితంలో ఉండదో, అంటే వాక్యమునకు లోబడమో, మన మాటల్లో అసమాధానం ఉంటుంది. మన మాటల్లో పిల్లరా అనేక మంది నొప్పించే విధంగా ఉంటుంది. మరి పిల్లలే కానీ మరి పిల్లల తల్లిదండ్రులే కానీ వారి జీవితాల్లో దేవుని మాటలు ఉన్నప్పుడు పిల్లరా, దేవునికి లోబడినప్పుడు వారి మాటలు మాధుర్యంగా ఉంటాయి, సమాధానం కలుగజేస్తాయి. ఇంకా చెప్పాలంటే ఆ కుటుంబంలో పరలోకపు ఆనందం ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే దావీదు మరి అక్కడ ఉన్నటువంటి నాబాలుకు వర్తమానం పంపించినప్పుడు చెప్పమన్నాడు తన పనివారితో, ఆ కుటుంబమునకు సమాధానము కలుగునుగాక. అమ్మా అయ్యా, ఇలాంటి సమాధానం మనకు కావాలంటే మనము దేవుని వైపు చూడాలి.
ఆయన మనస్సు మనకుండాలి. తద్వారా ఈ లోకంలో మనము, మన కుటుంబాలు ఎంత సమాధానంగా ఉంటాయి. అనేక మందికి ఈ సమాధానాన్ని పంచిపెట్టేవిగా క్రీస్తు స్వరూపంలో మనం ఉండటానికి దేవుడు కృప చూపెడతాడు. అలాంటి కృప, అలాంటి సమాధానము మనకి, మన కుటుంబాలకి సమృద్ధిగా దేవుడు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రభువైన దేవా, మరి ఇక నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. యేసు ప్రభువారు ఉన్న ఇంటిలో సంతోషం ఉంటుంది, దుఃఖం ఉండదు. వ్యాధులున్నా బాధలున్నా ప్రభువా, ఇలాంటి క్షేమకరమైనటువంటి జీవితాన్ని విశ్వాసముతో నిరీక్షణ కలిగి ఉంటారు. మరొకసారి జ్ఞాపకం చేస్తున్నారు. దావీదు యొక్క మాటలు అనేక మందికి సమాధానం కలిగజేస్తున్నాయి. తన పనివారితో కూడా చెప్తున్నాడు, మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సమాధానకరమైన మాటలు పలకాలి. ప్రభువా, ఇలాంటి పరలోక సంబంధమైనటువంటి సమాధానము మాకు కుటుంబాల్లో, మా జీవితాల్లో మాకు దయచేయమని సమాధానపరచువారు ధన్యులని వాక్యం చెప్తుంది. ఇలాంటి ధన్యకరమైనటువంటి జీవితం ప్రభువా మా ప్రతి ఒక్కరికి దయచేయండి. మరొకసారి యేసు ప్రభువారు నా కొరకు, మా కొరకు ఆ కల్వరిలో చేసినటువంటి గొప్ప కార్యము ద్వారా ఆ సమాధానం ఇచ్చినారు, శాంతినిచ్చినారు, నెమ్మదినిచ్చినారు, గొప్ప జయమిచ్చినారు. ఇలాంటి ఆత్మ సంబంధమైనటువంటి ఫలముల ద్వారా ప్రతి కుటుంబాన్ని నింపమని మనం మీ చేతికి అప్పగించుకుంటూ యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all.